Hi friends, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన శరీరానికి ఉప్పు ఎందుకు ముఖ్యమో అని? రండి ఉప్పు మానవ శరీరానికి ఎందుకు ప్రాముఖ్యమో తెలుసుకుందాం. ఉప్పు మన శరీరంలో కీలక పాత్రను పోషిస్తుంది. ఉప్పు లేదా సోడియం క్లోరైడ్ మన శరీరానికి శక్తిని, మెటబాలిజంలను పెంపొందించటంలో సహాయపడుతుంది. మన శరీరానికి అవసరమైన ముఖ్యమైన మినరల్స్లో ఉప్పు ఒకటి. ఉప్పులో ప్రధానంగా సోడియం మరియు క్లోరైడ్ అనే మినరల్స్ ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. శరీరంలో ఉప్పు ఎలా పనిచేస్తుంది అంటే ఇది మన శరీరంలో నీటి సమతుల్యాన్ని కాపాడటానికి సోడియం కీలకమైన పాత్ర పోషిస్తుంది. శరీరంలోని కణాల్లో ఉన్న నీటి స్థాయిని సమతుల్యంగా ఉంచడంలో సోడియం మరియు పొటాషియం కలిసి పనిచేస్తాయి. ఈ సమతుల్యం అనారోగ్య సమస్యలను నివారించడానికి అవసరం. మన శరీరంలో నాడీ వ్యవస్థ పని చేయటానికి అండ్ దానికి సంకేతాలు అందించటానికి, కండరాల కదలికలు తదితర అంశాలకు సోడియం చాలా అవసరం. అలాగే నాడీ సంకేతాలను సక్రమంగా శరీరంలో విస్తరించడానికి ఉప్పు సహాయపడుతుంది. శరీరంలోని కండరాల కుదింపును తగ్గించటంలో ఉప్పు కీలక పాత్రను పోషిస్తుంది. కండరాలు ఎలా కుదించుకుంటాయో, శక్తిని ఎలా పొందుతాయో అర్థం చేసుకోవడంలో ఉప్పులోని సోడియం, క్లోరైడ్ వంటి ఖనిజాలు సహాయపడతాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఒక మనిషికి రోజుకి సుమారు 5 గ్రాముల ఉప్పు మాత్రమే తీసుకోవాలి. మితిమీరిన ఉప్పు కారణంగా అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. అదే విధంగా తక్కువగా తీసుకుంటే శరీర శక్తి తగ్గిపోవడం, కండరాల బలహీనత వంటి సమస్యలు వస్తాయి. ఇవే కాకుండా ఉప్పు ఎక్కువ లేదా తక్కువ తీసుకోవటం వలన మన శరీరంలో చాలా సమస్యలు వస్తాయి. మన శరీరం పైన ఒత్తిడి పెరిగి అవయవాలు పనిచేయటం మానేస్తాయి. ముఖ్యంగా ఆరోగ్యకరమైన ఉప్పు సహజంగా లభించే పింక్ హిమాలయ ఉప్పు, సముద్ర ఉప్పు వంటి వాటిలో ఖనిజాలు ఉండడం వలన శరీరానికి ఆరోగ్యకరంగా ఉంటాయి. సాధారణంగా ఉప్పుతో పోలిస్తే ఈ ఉప్పులు సహజమైన రుచిని, ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. బ్లాక్ సాల్ట్ ఎక్కువగా భారతదేశం మరియు పాకిస్తాన్లో లభిస్తుంది. ఇది పసుపు, గులాబీ రంగులో ఉంటుంది. ఇందులో సల్ఫర్ కలిగి ఉండటంతో దీనికి ఒక ప్రత్యేకమైన గంధం ఉంటుంది. సరైన మోతాదులో ఉప్పు తీసుకుంటే ఇది శరీర ఆరోగ్యాన్ని కాపాడుతుందని మరియు శరీరంలోని వివిధ వ్యవస్థలకు తోడ్పడుతుందని అర్థం చేసుకోవాలి. తగిన మోతాదులో ఉప్పు తీసుకోవడం మన ఆరోగ్యానికి ఎంతో అవసరం. మితి దాటకుండా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు నివారించవచ్చు. ఉప్పులో సోడియం మరియు క్లోరైడ్ కలిసి ఉంటాయి. సోడియం క్లోరైడ్ మన శరీరంలో ఎలక్ట్రోలైట్స్గా పనిచేస్తాయి. సోడియం మన శరీరంలో రక్తపోటు నియంత్రణ, మన శరీరంలో వాటర్ని బ్యాలెన్స్ చేయటానికి మరియు కండరాల కుదింపుల కోసం సోడియం చాలా ఉపయోగపడుతుంది.
సోడియం మన శరీరంలో నాడీ సంకేతాలను సమర్థవంతంగా ప్రసారించడంలో సహాయపడుతుంది. తద్వారా కండరాలు మరియు నాడీ వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తాయి. సోడియం ప్రధానంగా ఉప్పులో ఉంటుంది మరియు మితిమీరిన సోడియం తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు, గుండె సమస్యలు కలగవచ్చు. కనుక మితమైన మోతాదులో సోడియం తీసుకోవడం అవసరం. మన శరీరంలో క్లోరైడ్ కూడా ఒక ముఖ్యమైన ఎలక్ట్రోలైట్గా పనిచేస్తుంది. ఇది శరీరంలో ఆమ్లాల, క్షారాల సమతుల్యాన్ని కాపాడుతుంది. ఇది జీర్ణక్రియకు అవసరమైన గ్యాస్ట్రిక్ ఆమ్లంగా అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం తయారీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఆహారాన్ని చెదరగొట్టి జీర్ణం చేస్తుంది. క్లోరైడ్ కూడా రక్త pH స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపే ప్రక్రియలో సహకరిస్తుంది. మనం ఉపయోగించే ఉప్పులో చాలా రకాలు ఉన్నాయి. అందులో మనం ముఖ్యంగా టేబుల్ సాల్ట్, సీ సాల్ట్ మరియు రాక్ సాల్ట్ ఉపయోగిస్తుంటాము. ఇవే కాకుండా మనకి కొత్తగా Himalaya pink salt, kosher salt, Celtic salt, flake salt మరియు బ్లాక్ సాల్ట్ అని మరికొన్ని రకాల ఉప్పులు మనం ఉపయోగించుకోవడానికి అందుబాటులోకి వచ్చాయి. చూసారు కదా, ఉప్పు మన శరీరానికి ఎంత ముఖ్యమో. సరైన మోతాదులో ఉప్పు తీసుకోవడం వల్ల శరీరంలో శక్తి, సమతుల్యం నిలుస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ప్రతిరోజు ఉప్పు వినియోగాన్ని జాగ్రత్తగా నియంత్రించాలి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.